Preview, preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో ఇరవయో వార్డు లక్ష్మీ థియేటర్ రోడ్డులోని వెంకటేశ్వర స్వామి ఆలయ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. తిరుమల పవిత్రతను, వెంకటేశ్వర స్వామి ప్రసాద విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతలను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను ప్రక్షాళన చేసేందుకు చీరాల నియోజకవర్గ పరిధిలోని ఆలయాల్లో ఈ రోజు జరిగిన పూజల్లో మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు, వైఎస్ చైర్మన్ బాబు, వేటపాలెం మండల పార్టీ అధ్యక్షులు సుబ్బారావు, అనిల్, జగదీష్, అరుణ్, సుబ్బారావు, రెడ్డి, దేవేందర్, గిరిధర్, సురేష్, వెంకటేశ్వర్లు, చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు మరియు వైఎస్ఆర్ శ్రేణులు, వైఎస్ఆర్ అభిమానులు మరియు తదితరులు పాల్గొన్నారు.
వాడినటువంటి నెయ్యిలో గత ప్రభుత్వంలో పరిపాలన చేసినటువంటి పాలక మండలి కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, స్వచ్ఛమైన నెయ్యిని సరఫరా చేయకుండా ఆవు నెయ్యిని దానిలో ఇతర పదార్థాలు కలిపి సరఫరా చేశారని, అవి హిందూ ధర్మం ప్రకారం అపవిత్రంగా భావించబడి దాని మీద అనుమానాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం న్యాయ విచారణ చేపట్టిన సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి వైవి సుబ్బారెడ్డి గారు, పాలక మండలి సభ్యులు, అధికారులు పై వచ్చినటువంటి నిందని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహిమతోనే నిరాధారమని నిరూపణ జరగాలని, ఏదైతే ల్యాబ్ టెస్టులు జరుగుతున్నాయో అవి ప్రామాణికం కాబట్టి ల్యాబ్ టెస్టులు వచ్చిన తర్వాత నిజ నిర్ధారణ అయిన తర్వాత ఏదైనా దోషం జరిగి ఉన్నా, నేరస్తులున్నా చట్టం తన పని తాను చేసుకోవచ్చని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని, ఎలాంటి అనుమానాలకు, అపోహలకు, రాగద్వేషాలకు, రాజకీయ కక్షలకు తావు లేకుండా.